నేను ఒక సినిమాని నేనేం నమ్ముతాను చిన్నప్పుడు నేను వెరీ ఫార్మేటివ్ ఇయర్స్లో నుంచి కూడా ఒక మంచి సినిమా గురించి మాట్లాడక్కల రిలీజ్ అయితే బాగలేకపోతే ఎలాగో మాట్లాడక అందుకే నేను ఎప్పుడు సినిమా క్వాలిటీ మీద దృష్టి పెడతాను తప్ప ఇంకా మిగతా వాటిని మాట్లాడాలి నాకు ఎప్పుడు ఈ మాట్లాడటం అనే మీద ఇప్పుడు దృష్టి పెట్టలేదు కానీ ఫస్ట్ టైం ఈ సినిమాకి చాలా అవసరం అనిపించింది అందుకని ఒక నిర్మాత నిర్మాతలు కనుమరుగవుతున్న ఈ సమయంలో ఒక బలమైన సినిమా తీసి ఒడిదుడుకుల్ని తట్టుకోగలిగి ఒక నిర్మాత కనుమర ఆయన పక్కన ఏది ఉండాలని అండగా ఉండాలని చెప్పేసి నేను అన్ని ఇంత బిజీ షెడ్యూల్స్ అన్నీ వదిలేసి ఒకవైపు నన్ను నా ప్రత్యర్థులు తిడుతున్నా కానీ సినిమాలకి వెళ్ళిపోయిన తిడుతున్నా కానీ ఇదేంటంటే నాకు అన్నం పెట్టింది నాకు నా సినిమా పరిశ్రమ ఇక్కడున్న మిత్రులందరూ కూడా చాలామంది నేను ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ ఇచ్చాను నేను చాలాసార్లు నాగేంద్ర కానీ చాలామందికి వీళ్ళందరూ చాలామందికి నేను వ్యక్తిగతంగా తెలుసు కాకపోతే నాకు సినిమా నేను సినిమా గురించి ఎక్కువ చెప్పలేక ఎక్కువ మాట్లాడలేను కానీ బట్ నాకు నిజంగా సినిమా మీద అపారమైన గౌరవం సినిమా మీద అపారమైన ఆసక్తి నాకు ప్రాణ వాయువు స్టోరీ టెలింగ్ నెసెసిటీ ఫర్ ఆల్ ఈచ్ ఈచ్ ఎవరీ నేర్చు సో సినిమా అది మనకు కల్పిస్తుంది సినిమా మనకి అలాంటి కానీ ఈ సినిమా ప్రత్యేకించి చాలా ఛాలెంజింగ్ సర్కమ్స్టాన్సెస్లో చాలా ఒడిదుడుకుల్లో యాడ్వర్స్ కండిషన్స్లో కూడా మనస్ఫూర్తిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా కానీ అంటే నాకు పొలిటికల్గా పేరు ఉండొచ్చు దేశవ్యాప్తంగా నేను తెలిసి ఉండొచ్చేమో కానీ సినిమా పరంగా చుట్టూ నేను చాలా హీరోస్తో కంపేర్ చేస్తా మెవరీ ఒక వాళ్ళందరికంటే చాలా తక్కువనే సో దానికి ఉండే ఇబ్బందులు దానికి ఉంటాయి మిగతా వాళ్ళకి బిజినెస్ అయినందుకు నాకు బిజినెస్ అవ్వదు వాళ్ళకు వచ్చినందుకు నాకు రాకపోవచ్చు ఎందుకంటే నా దృష్టి నా కాంపిటేటివ్ అనేసి ఎప్పుడు నేను సినిమా మీద పెట్టలేదు నేను ఎప్పుడు సో సొసైటీ పొలిటికల్ ప్రాసెస్ పెట్టాను కానీ ఎప్పుడు సినిమా మీద నేను ఎంత ఉండాలని నేను ఎప్పుడు పెట్టలేదు ఇప్పుడు నేను ఎప్పుడు చాలాసార్లు మన నాగేంద్ర కానీ మిగతా మన సూపర్ హిట్ మన కీర్తి బియ్యరాజు గారు చనిపోయారు అని ఇంటర్వ్యూస్లో కూడా ఉంటుంది ఈ చిత్రపరిసిన చాలా మంది హీరోస్ ఉంటారు వాళ్ళని నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాది ఒక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే మించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను దాంట్లో భాగంగా రత్నం గారి లాంటి నిర్మాత బతికుండాలి రత్నం గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంకా చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్ నేను భుజాల మీదకి తీసుకున్నాను ఇది క్లైమాక్స్ని ఎలా భుజాల మీదకి అంటే ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇది ఇంకొక బలమైన స్టార్ కాస్టింగ్ చాలా బాగా చేశారు ఇంకా ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ కూడా నేను ఫస్ట్ నేను వచ్చాను పాపం అందరూ ఎంత బిజీగా ఉన్నారో రాత్రి కొన్ని రాత్రుల నుంచి నేను నిద్రలేదు మన మనోజ్ పరమహంశ గారికి కానీ రత్తం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది ట్రూలీ అప్రిషియేట్ యూ అంటే చాలాసార్లు పాపం అవన్నీ వెళ్తా ఉంటే నాకు ఇదేంటి సినిమాని అనాథలాగా వదిలేసే రెండు అనిపించింది నాకేమనిపించింది ఈ సినిమాకి ఎవరు వదలలేదు నేను నేనున్నానని చెప్పడానికి వచ్చాను రోజు ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి ఆ సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను అందుకని ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులున్న ఉన్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాలు తెచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నపాటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడు అయ్యి స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి మీరు ఏమన్నా అంటే ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతంగా అసహనాన్ని గురి చేసేస్తారు మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగారు అంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి ఇలా మీ దగ్గరికి ముందు ముంచోబెట్టి అంటే అంటే ఇంక ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రుబడ నుంచి బాగా నేర్చుకుంటున్నారు మౌనం అన్నిటి సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే నా చిత్ర పరిశ్రమ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే మనం అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉంటాం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ టేక్ ఇన్ దిస్ వాల్ ఎస్పెషల్లీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రెలిజన్ డిస్క్రిమినేషన్ నథింగ్స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొక అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవిరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మ అనేది ఒక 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 నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం నాడు తిట్లు తినాలి ఇబ్బందులు పడాలి అన్ని పడి పడిన తర్వాత ఫైనల్ డబ్బులు మిగిలితే కూడా తెలియదు ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకేమనిపించిందంటే ఈయన పడ్డ కష్టం చెప్పాలనిపించింది రోజున ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య అంశం ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నిర్మాతగా ఎదిగి ఆయనకున్న పాపం ఆయన మంచితనం ఆయన్ని శాపం ఇంకా అవ్వకూడదు అని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన మంచితనం చెప్పాలి ఆయన ఒక మంచి సినిమా చేశారని చెప్పడానికి నేను ఈ రోజున మీ ముందుకు వచ్చాడు అంటే నేనేం నమ్ముతానంటే సినిమా బాగుంటే ఎలా చూస్తారు దీని గురించి చెప్పక్కర్లేదు సినిమా బాగలేకపోతే ఎలా చూడరు మీరు ఎంత పబ్లిసిటీ చేయండి ఇవన్నీ అనుకోండి అందుకే నేను పెద్ద ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను కానీ ఈ పర్టికులర్ రోజు మటుకు ప్రత్యేక ఈ రోజు మటుకు ఆయన పడ్డ కష్టం ఈ సినిమాకి అలాగే ఒక్కొక్క కాస్టింగ్ ఆయన చేసింది దీనికి నేను కృష్ణ గారిని కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇంకా ఆయన కూర్చున్నప్పుడు ఎంతమందిని పెట్టాం ఒక ఔరంగజేబుగా మిగతా నటులు ఒకళ్ళు ఒకరిద్ద యాక్టర్స్ని పెట్టి కూడా ఒకళ్ళ చేత యాక్ట్ చేయించాం ఒకరి చేత కానీ బాబీ సో యాప్ట్ ఫర్ ఔరంగజేబ్ ఎంత కన్విక్షన్తో చేసిన అప్పటికే ఆయన ఇంకా ఆయన చేసిన హిందీ సినిమాలు కూడా రాలేదు ఇంకా ఎంత కన్విక్షన్తో చేశారంటే నాకు నిజంగా ఆయనతో యాక్ట్ చేయడం చాలా ఇచ్చింది చాలాంటి బాబీ డియోల్ గారిని మొత్తం ప్యాన్ ఇండియా మనోజ్ పర్ఫార్మ్స్ వాజ్ రూప్డ్ ఇన్ లాస్ట్ ఇంకా సినిమా ఎట్లా తీ మనం అయిపోవాలి నేను పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరికీ అయిపోయింది సినిమాలు చేయలేడుతాను ఎలా చేస్తాడంటే నాకు తెలుసు కష్టం అని నేను ఎలా చేశాను ఈ సినిమా అంటే పొద్దున్న రెండు గంటలు చేసాను బ్రేక్ఫాస్ట్ టైము లేదంటే నా ఎక్సర్సైజ్ టైంని కొంచెం మిడ్ నైట్గా లేదంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు పెట్టుకొని ఆ రెండు గంటలు ఏమి దొరుకుతుందో ఆ రెండు గంటల్లో ఇస్తే జ్యోతి మనోజ్ గారు మన రత్న గారు వీళ్ళు కూర్చొని ప్లాన్ చేసి అది కూడా నా ఆఫీస్కి నా పార్టీ ఆఫీస్కి కూతవేట దూరంలో ఉన్న ఒక నా స్నేహితులు ఒక వాళ్ళ గోడౌన్ ఉంటే అక్కడ కూర్చొని షూట్ చేశాం ఎంత మండుటన్ అంటే ఒక్క అసలు దాంట్లో కూర్చొని మ్యాట్ వర్క్ చేసి మీరు ఫైనల్ రిజల్ట్స్ చూస్తే ఇది ఇక్కడ చేశారంటే అంత ఆశ అంత ఆశ్చర్యం అనిపిస్తుంది నా హ్యాడ్స్ ఆఫ్ నా మనోజ్ పరమహంస్ గారు అంటే ఈ సీన్స్ అన్నిటికీ ప్రీవిజువలైజేషన్ ప్రతి సీన్ చేయబోయే ముందు అసలు నాకు నేను నాకు ఏమనిపిస్తుంది అంటే సినిమా చేయగలమా లేదా అనే పరిస్థితుల్లో జ్యోతికృష్ణ గారు ముందుకొచ్చి నాతో మాటలు నేను చెప్పలేదని ఇది ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పలా ఏమి చేయబోతున్నాడు ఎవ్రీథింగ్ వాజ్ విజువలైజ్డ్ ఈ సీన్ ఇలా ఉండబోతుంది ఈ చేయబోయే సీన్ ఇలా ఉంది నాకు దాని మీద ఆత్మవిశ్వాసం కలిగింది నాకు లేదు ఒక సత్తా ఉన్న దర్శకుడు తెలుగు చిత్ర పరిశ్రమకి సైజ్ తీయగలిగేవాడు మంచి సాలిడ్ ఎడిటింగ్ సెన్స్ ఉన్నవాడు మ్యూజికల్ సెన్స్ ఉన్నవాడు అలాంటి వ్యక్తికి మనోజ్ పరమహంస గారు తోడారు వీడిద్దరు కాంబినేషన్లో రత్నంగారి అనుభవంతో ఈ రోజున ఒక గు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు ఇది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది ఎంత హిట్ అవుతుంది అనేది ఇది సంపూర్ణ ప్రజల చేతుల్లోనే ఉంటుంది అది ఏ స్థాయిలో ఇది ఉంటుంది అనేది అది ప్రజలు చెప్పాల్సింది తప్ప ఇది నేను చెప్పుకునేది కాదు బట్ నా వరకు నేను ప్రత్యేకించి నేను వ్యక్తిగతంగా చేసిన ఈ సినిమాకి అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్ కాంట్రిబ్యూషన్ నేను ఏ సినిమా చేసినా ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సాంగ్ అండ్ డాన్స్లో కూడా కొన్నిసార్లు నేను చేయలేక నేను ఒక రిలెక్టెంట్ యాక్టర్ ఎలాగో టెక్నీషియన్గా కూడా నాకు ఏంటంటే సుస్వాగతం సినిమాలో నన్ను తీసుకెళ్లి వైజాగ్లో బస్సు మీద ఎక్కించి డాన్స్ వేయవాను టచ్పోయిన డాన్స్ ఇంకా మిగతా వాళ్ళకి ఎంత తేలికైన డ్యాన్స్ నాకు చేయాలంటే నా నేను గింజకు నేను అనుకున్నాను ఈరోజు సినిమాలు మానేస్తాను చెప్పి మౌదర్ని ఫోన్ చేసి కూడా చెప్పాను చాలా పర్యాలు చెప్పాను అలాంటి నా అందుకని ఏంటంటే సాంగ్ అండ్ డాన్స్ కూడా నేను ఎలా చేయగలలో దానికి అనుకో నేను ఎత్తుకుంటాను అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా రియల్ లైఫ్లో కొడితే ఎలా ఉంటుంది మార్షల్ ఆర్ట్స్లో ప్ర సాధన ఉన్నవాడిని ఈ లాడ్ ఆఫ్ వర్క్షాప్స్ ఈ మార్షల్ ఆర్ట్ వర్క్ షాప్ చేసిన వాడిని కాబట్టి హౌ రియలిస్టిక్ కెన్ ఎంత సహజంగా మనం వెళ్ళగలం వీటి మీద ఒక అవగాహన ఉన్నవాడిని కాబట్టి చాలాసార్లు కూర్చుంటాను కానీ ప్రత్యేకించి ఈ ట్వంటీ సెవెన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ట్వంటీ మినిట్స్ పాస్ సెకండ్స్ ఇది టూ పార్ట్స్గా ఎలా అయింది అంటే ఒరిజినల్ థాట్ క్రిషికారి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇట్ వాస్ క్వైట్ లాంగ్ ఒక నిన్న సినిమా ఒక పార్ట్లు అవుద్దాని అని అనేవాడు మొదటి నుంచి బట్ లేటర్ వాళ్ళు డిసైడ్ చేసుకొని ఒక టైంలో ఇది అవ్వదు లోన్ మేకస్ టూ పార్ట్స్ అనుకున్నప్పుడు ఎక్కడికి వచ్చి ఆగిందంటే ఈ క్లైమాక్స్ దగ్గరికి వచ్చి ఆగింది ఫస్ట్ సో చెప్తున్నప్పుడు నాకేమనిపించిందంటే హౌ వెల్ హౌ వెల్స్ వీ కెన్ టేక్ ఇట్ హౌ హౌ కెన్ హౌ వెల్స్ వీ కెన్ స్కేల్ ఇట్ అప్ సో దానికి నేను కూర్చొని నాకున్న ఈ మార్షల్ ఆర్ట్స్ కానీ బేసిక్ యాక్షన్ కోరియోగ్రఫీ నా ప్యాషన్ కాబట్టి ఈ పర్టికులర్ డ్రామా ఈ పర్టికులర్ దాంట్లో ఏంటంటే మొఘల్ టైమ్స్లో ప్రతి ఒక సగటు భారతీయుడు అనుభవించిన భాగం వరేజ్ సగటు భారతీయుడు మొఘల్ కాలంలో అనుభవించిన ఒక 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 సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ హీరోకి సంబంధం ఉండదు కానీ హౌ హీ గెట్స్ ఎంటాంగిల్డ్ హౌ హీ గెట్స్ ఇన్వాల్వ్డ్ ఇన్ ఇట్ దట్ ఇస్ అవుట్ దట్స్ దట్ దట్ హస్ బిన్ క్యాప్చర్డ్ సో దీన్ని ఒక ఫిఫ్టీ సెవెన్ డేస్ మేము చేయగలిగామంటే ఆ రోజు నాకు కనుక మన జ్యోతి గారు ఉండింటే పక్కన మేబీ అవర్ డన్ ఇట్టిన అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ డెట్ ఇంకా నేను చెప్పింది అలా చేయగలరు ఇవన్నీ కూర్చోబెట్టి వీ డీట్ అవర్ బెస్ట్ అంటే నేను ఏమనుకున్నాను అంటే క్లైమాక్స్ చేసేటప్పుడు ఇంక నేను కూడా లేదో నాకు తెలియదు కానీ నాకు ఇష్టమైన నిర్మాత తెలుగు చిత్ర పరిశ్రమకి నిజంగా ఒక అండగా ఉన్న నిర్మాత ఐ వాట్ గివ్ మై బెస్ట్ హక్ నేను అందుకుని ఇన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశాను ఈ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ నేను ప్రతిపాదించి అదే నాకేం పొలిటికల్ ఆయన నా నిర్మాతని కాదు ఈయన అందరు హీరోతో తీశారు నేను పాన్ ఇండియాలో ప్రతి ఒక్కరు తెలుసు ఈయనంటే ఇలాంటి వ్యక్తి ఉంటే మన తెలుగు చిత్ర పరిశ్రమకి బాగుంటుంది ప్రత్యేకించి తెలుగు చిత్ర పరిశ్రమ అనేది నాకు टालीवुड अने पदाष्टा बालीवुड टालीवुड कॉलीवुड मॉलीवुड वै शुड बी एप हॉलीवुड? वी हैव अ ग्रेटर स्टोरी नैरेटिव एबिलिटी मन दर वी हैव अ ग्रेटर स्टोरी टेली एबिटी वी डोट हू फालीवुड को प्रोफेशनलिज्म ने వాళ్ళకున్న కమిట్మెంట్ నేర్చుకోవాలి వాళ్ళకున్న ప్రొడక్షన్ డిజైనింగ్ ఎబిలిటీ మనం తీసుకురాగలిగాలి సో ఇవన్నీ నేను నా పరిధిలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకించి ఈ శాఖ నా పరిధిలో ఉంది కాబట్టి దానికి ఆయన ఆయన పేరు ప్రతిపాదించాను నా ఉద్దేశం ఏంటంటే తెలుగు చిత్ర పరిశ్రమ తెలంగాణలో ఉన్న కర్ణాటకలో ఉన్న తమిళ చెన్నైలో ఉన్న ఏదైనా సరే తెలుగు చిత్ర పరిశ్రమ భారతీయ చిత్ర పరిశ్రమకి చాలా మంచి జరగాలి ఇలాంటి వ్యక్తి ద్వారా ఏదైనా చేద్దాం ఒక ఉద్దేశంతో ఆయన పేరు ప్రతిపాదించాను భవిష్యత్తులో అవుతారని మనస్ఫూర్తి నేను ఆశిస్తున్నాను అందుకని అన్నీ నా చేతులు ఉండవు కదా అందుకే చెప్తాను ఈ రెండు బట్ చెప్పాలి కదా సో ప్రత్యేకించి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రా నెక్స్ట్ టూ త్రీ డేస్ ట్రై టు గివ్ యాజ్ మెన్ ఇంటర్వ్యూస్ యాజ్ ఐ కెన్ నిధి నిధి ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ బాబా చాలా తప్పని ఈ ఈరోజు ఎలా నాకు ఎలా అనిపించింది అని ఇందాక నేను వస్తున్నప్పుడు ఎవరు లేరు వీళ్ళు కూడా ఎవరు లేరు నేను వచ్చి చాలాసేపు కార్లో కూర్చున్నాను ఎందుకంటే మళ్ళీ మీరు తిట్టకూడదు లేట్ వచ్చేది నీకు డిప్యూటీ సీఎం అయితే వచ్చేస్తాను మీరు అనుకో అంటారా నాకు అట్లా అనిపించింది నాకు ఫస్ట్ టైం ఎందుకు మీడియా ఎన్నిక నాకు ఎందుకు అలవాటు పోయిందంటే నేను వచ్చిన కొత్తలో ఈ జ్యోతి చిత్ర సితార పేపర్స్ ఉంది ఎవరో ఫోటోస్ వేయమంటే దిస్ గాయ ఇస్ నాట్ సేలబుల్ ఇంకా అవసరం లేదు అంటే నా ఫోటోలు వేసేవాళ్ళు కాదు సో నాకు నాకేమనిపించిన సార్ ఇంక నేను మన ఏం కాటికి నేను ఏమి అంటున్నాను నాకు తెలియదు అని చెప్పేసి నా మా నిర్మాతలు కూడా ఉండేవాళ్ళు కాదు సో నాకు పబ్లిసిటీ లేకుండా సినిమా రిలీజ్ అవడం అలౌట్ అయిపోయింది నాకు సో అదే ప్రాక్టీస్ అయిపోయింది నాకు అంతే మళ్ళీ కూర్చోబెట్టి మీరు ఏం మాట్లాడతారు మళ్ళీ అది ఇటు తిరిగి వస్తుంది చెప్పేసి మిగతా అంతా మాట టాక్యవ్ మీరు సినిమా పొలిటికల్ ప్రాసెస్కి వచ్చేటప్పుడు నేను ఏదైనా మాట్లాడగలను కానీ సినిమా వచ్చేటప్పటికి చాలా చాలా ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది చెప్పాలి ఎంతకథ చెప్పకూడదు ఈ మాట అద్భుతంగా ఉందంటే ఏం అద్భుతంగా మళ్ళీ తిడతారా తర్వాత వంద ఆలోచనలతోటి స్లో డౌన్ అయిపోతాడు బట్ కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ సినిమా ఐ హోప్ వచ్చిన ప్రతి ప్రేక్షకులకి ప్రతి ప్రేక్షకుడికి ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి అనుభూతిని ఇస్తుంది నేను మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను ఖచ్చితంగా అలాంటి అనుభూతిని ఇస్తుంది మీరు థియేటర్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మటుకు విల్ గో విత్ వెరీ ఒక ఎనర్జిటిక్ ఫీల్తో వెళ్తే అంత అంతవరకు అయితే చెప్పాను నేనే నమ్ముదాన్ని సినిమాకి వెళ్ళేటప్పుడు సినిమా ఒక స్టోరీ చెప్పినప్పుడు నా జీవితంలో ఇచ్చినపాటి ప్రభావితం చూపించాను అలాంటి ప్రభావం నేను ఆశిస్తే మీ అందరికీ ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసాను ఇంకా మాట్లాడాలి ఉందా కానీ ఇంకా ఉంది కానీ సాయంత్రం ఈవినింగ్ ఈవెంట్ ఉంది కాబట్టి ఇంకొక కుమార్ నేను చెప్తాను ఎందుకు ఈ ఈ పర్టికులర్ ప్రెస్ మీట్ అంటే ఈచ్ వన్ ఆఫ్ యూ ఐమ్ గ్రేట్ఫుల్ టు యూ థ్యాంక్ యూ ఫర్ స్టాండింగ్ బై అస్ థ్యాంక్ యూ వెరీ మచ్ మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియ ఉన్నాము సో ఏం రత్నం గారు ప్రెసెన్స్ అండ్ మెగా సూర్య ప్రొడక్షన్స్ బ్యానర్ పైన వస్తున్నటువంటి ఫిల్మ్ థ్యాంక్ ఎవ్రీబడి మెగా సూర్య ప్రొడక్షన్స్ మీద ఏఎం రథం గారు ప్రెజెన్స్ అండ్ దయాకర్రావు గారు గారి నిర్మాతగా వస్తున్నటువంటి ఫిల్మ్ జ్యోతి కృష్ణ గారి డైరెక్షన్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో సాయంత్రం కలుద్దాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫర్ యువర్ ఫిల్మ్ జూలై ఇరవై నాలుగో తారీఖున థియేటర్స్ కి తాకుతున్నటువంటి శుభ సందర్భంగా అందరికి